ఉండే మనం కృష్ణం వందే జగద్గురుం, ఆ కృష్ణ పరమాత్మనే మనం గురువుగా భావిస్తాం. ఓ సందర్భంలో కంచి పరమాచార్యులు వారికి హాయిగా కిరీటం పెట్టారు, ఆయన కూర్చొని ఉన్నారు. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు సర్వసంగ పరిత్యాగులు కదా, మీరు కిరీటం ఎందుకు పెట్టుకున్నారు అని అడిగారు. ఆయన అన్నారు, కిరీటం మేమెక్కడ పెట్టుకున్నాం, కిరీటానికి మమ్మల్ని తగిలిచ్చారు అన్నారు. కాబట్టి భూషణము అనేటటువంటిది ఇతరుల యొక్క అభిప్రాయమే కానీ మన మనస్సులో ఏముంది అనేది ప్రధానం. గురువు ఏం చేస్తాడయ్యా అంటే, గురువు వాగ్దీక్షతో, దృగ్దీక్షతో, స్పర్శ దీక్షతో మనందరినీ కూడా ఈ మూడు రకాలుగా అనుగ్రహిస్తాడు. పంచభూతాలు గురువే, పరమాత్మే పెద్ద గురువు, అక్కడి నుంచి వచ్చినటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా గురువే. ఎలా తల్లిదండ్రులు గురువు? మొట్టమొదటి గురువు తల్లిదండ్రులే. ఎందుకు ఇప్పుడు నేను మాట్లాడేది మీకు అర్థమవుతోందన్నా, మీరు మాట్లాడేది నాకు అర్థమవుతోందన్నా, నేను చెప్పేది మీరు వింటున్నారన్నా, మీరు చెప్పేది నేను వింటున్నానన్నా, నేను మాట్లాడగలుగుతున్నాను అన్నా. శంకరాచార్యులు వారు చెప్తారు, సర్వ వేదాంత సిద్ధాంత గోచరం తమగోచరం గోవిందం పరమానందం సద్గురుం ప్రణతోస్మి అని. ఈ ప్రపంచంలో అన్ని వేదాంతాలు సిద్ధాంతాలు మనకు గోచరం అవుతాయి, కనిపిస్తూనే ఉంటాయి. సర్వ వేదాంత సిద్ధాంత గోచరం తం అగోచరం, కానీ ఆ పరమాత్మ గురువైన వాడు అగోచరంగా ఉంటాడు. ఎలా అంటే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నది మీరు వింటున్నారు, మీకు అర్థమవుతోంది. నేను మాట్లాడుతోంది మీకు అర్థమవుతోంది అంటే, ఏ చైనా భాష వాడో అమెరికా వాడో ఈ తెలుగు భాషతో సంబంధం లేని వాడు వస్తే నేను మాట్లాడేది అర్థమయ్యేది కాదు కదా. నేను మాట్లాడింది మీకు అర్థమయ్యేట్టుగా, మీరు మాట్లాడింది నాకు అర్థమయ్యేట్టుగా మన తల్లిదండ్రులు, మన చుట్టుపక్కల సంఘము, మన గురువులు, ఆచార్యులు, మన మిత్రులు వీళ్ళందరూ తయారు చేశారు. కాబట్టి అంటే నా మాట ఇప్పుడు మీకు అర్థమవుతోంది. ఈ మాట మీకు వినిపించడానికి కారణమైనటువంటి మీ తల్లిదండ్రులు వాళ్ళందరూ అగోచరం, ఇప్పుడు కనిపించట్లేదు, కానీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లేకపోతే మనకు అక్షరం కూడా అర్థం కాదు, వినిపించదు. కాబట్టి వేదం అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఈ మాటలు ఎందుకు చెప్తుందయ్యా అంటే, మొట్టమొదటి గురువు ఈ సృష్టిలో ఎవరయ్యా? తల్లి. నువ్వు పుట్టంగానే ఆ మా అంటూ అక్షరాలు తన దగ్గర ఉన్నటువంటి అక్షర భాండాగారాన్ని నేర్పించింది కాబట్టి నీకు విద్య వచ్చింది. నువ్వు ఇతరులను అర్థం చేసుకోగలుగుతున్నావు, తెలుసుకోగలుగుతున్నావు. నాకు ఇంగ్లీష్ కదండి, నేను ఇంగ్లీష్ వచ్చు అంటే, నువ్వు ఇంగ్లీష్ నేర్చుకున్నా ముందు తెలుగు అర్థమైతే తెలుగు నుంచే ఇంగ్లీష్ నేర్చుకున్నావు, కానీ ఇతరమైనది నేర్చుకున్నావు. అదే ఇంగ్లీష్ వాడికి వాడి తల్లి చెప్పి మదర్ టంగ్ అంటే. కాబట్టి తల్లి అనేటటువంటిది ప్రప్రథమమైన గురువు. కాబట్టి ఈ సంసారంలో జరిగే ప్రతి విషయాన్ని, ప్రతి పదార్థాన్ని, ప్రతిదాన్ని మనం అర్థం చేసుకోగలుగుతున్నాము అంటే తల్లి, తండ్రి, ఆచార్యుల వారు వీళ్ళు. కాబట్టి ప్రప్రథమంగా నమస్కరించుకోవాల్సింది వాళ్ళకి. అయితే వాళ్ళకి కూడా ఎక్కడి నుంచి వచ్చిందండి విద్య అంటే, మనకి సాక్షాత్తు ఆ పరమాత్మ అక్షర స్వరూపుడు. ఆ అక్షర స్వరూపుడైన పరమేశ్వరుడి ఢమరుకంలోంచి అక్షరాలు వచ్చినాయి. ఆ అక్షరాలని ఋషులు ఒడిసి పట్టారు. ఆ ఒడిసి పట్టినటువంటి అక్షరాలని వాళ్ళ శిష్యులకి నేర్పించారు. వాళ్ళు మన గురువులకి తల్లిదండ్రులకి నేర్పించారు. వాళ్ళ ద్వారా మనకు వచ్చింది. మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకునేదంతా అక్షర స్వరూపం. అంటే ఇక్కడ నిల్చున్నటువంటి మనుషులు కాకుండా ఇక్కడ మొత్తము అక్షరాలన్నీ నిల్చొని ఉన్నాయి. ఈ అక్షరాల వల్లే ఒకళ్ళకొకళ్ళం మనం ఏం చేయగలిగినాం. కాబట్టి ఈ అక్షర స్వరూపం అనేది పరమేశ్వరుడి నుంచి, తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చింది కాబట్టి, గురువుల నుంచి వచ్చింది కాబట్టి ఇవాల్టి రోజున నమస్కరించుకోవాలి. మరి ఆయన నుంచి వచ్చినటువంటి అక్షరాలన్నీ ఋషులు పట్టుకొని పెట్టుకోగానే సరిపోలేదు, దీన్ని మొత్తాన్ని సంకలనం చేసి ఒక క్రమబద్ధములోకి తెచ్చినటువంటి వారు వ్యాసుల వారు. అందుకనే వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అంటారు. ఈ మొత్తము సృష్టిలో ఉన్నటువంటిది జ్ఞానం అంతా ఎవరయ్యా అంటే పరమాత్మ నుంచి ఋషులు పొందితే దాన్ని మొత్తము ఆయన తీసుకొని ఆ తీసుకున్నటువంటి దాన్ని మానవాళికి మొత్తానికి అందాలి అని మనకి అందేట్టుగా కంపైల్ చేసి ఉన్నాయి. నాలుగు చేతులు లేవు కానీ ఆయన విష్ణుమూర్తే. ఆ ఫాలలోచన శంభు, ఫాలములో ఆయనకి కన్ను లేదు కానీ ఆయన పరమేశ్వరుడు. ఎందుకు అంటే మనలో జ్ఞానం పుట్టించాలంటే వ్యాసుల వారే, మనలో ఉన్న జ్ఞానాన్ని పోషించాలంటే వ్యాసుల వారే, మనలో అజ్ఞానాన్ని సంహరించాలి అన్న వ్యాసుల వారే. కాబట్టి ఆ రూపంలో ఉండేటువంటి వ్యాసరాయనుడికి వ్యాసుడికి నేను నమస్కరిస్తున్నాను అని వ్యాసుల వారికి నమస్కరించుకుంటూ ఉంటాం. ఇవాళ రోజున అన్నిటికంటే ప్రధానమైంది వ్యాస పూజ. వ్యాసుల వారి పూజ చేయకుండా మీరు ఇతరమైనటువంటి ఎన్ని గుళ్ళకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దానివల్ల ప్రయోజనం లేదు. అందుకనే మొట్టమొదట శ్లోకం మీ అందరితోటి ఆ శ్లోకాన్ని చెప్పించింది. మళ్ళీ ఇంకొక శ్లోకం కూడా మనం అందరం చెప్పుకుందాం. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసుల వారి గొప్పతనం ఏమిటయ్యా అంటే వారు వేదాలన్నిటినీ కూడా ఒక తాటికి తీసుకొచ్చి విచ్ఛిన్నంగా ఉన్నటువంటి వేదాలని విభజన చేశారు.
మనకి ఋక్ యజు సామ అథర్వాలని నాలుగుగా తీసుకొని వచ్చి ఆయన శిష్యుల దగ్గర మొత్తం కంపైల్ చేసి ఆ విద్యని మొత్తాన్ని సక్రమంగా తీసుకొచ్చి పెట్టారు. తద్వారా మనం అగ్నుల్ని ఆరాధన చేస్తున్నాం, తద్వారా మనం ఉపనిషత్తులు వినగలుగుతున్నాం. నాకు భక్తి కావాలన్నా, నాకు జ్ఞానం కావాలన్నా, నాకు వైరాగ్యం కావాలన్నా, నాకు యోగము కావాలన్నా, లేదండి నాకు జ్ఞానమే పరమావధి అనుకున్నా, ఏదైనా వ్యాసుల వారిచ్చింది తప్ప ఇంకొకటి కొత్తగా ఎవరు ఇవ్వలేరు. ఆయన ద్వాపర యుగంలో ఇది మనకు అందించారు. మరి కలియుగంలో మనమందరము ఎవరి స్తోత్రాలు చెప్పుకుంటూ ఉంటాం? ఏ స్తోత్రం చదివినా ఒకళ్ళ పేరు వస్తుంది. ఎవరు? ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. ఏ స్తోత్రం తీసుకున్నా, ఈ మనము శృతులు తీసుకున్నా, స్మృతులు అంటే దశోపనిషత్తులు మాకు తెలుసండి, దాని భాష్యం కావాలి, అదిగో శంకరాచార్యులు వారు అందించారండి. మాకు స్మృతులు కావాలండి అంటే శారీర మీమాంస, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ శంకరాచార్యుల వారు రాశారండి. అదే విధంగా మాకు పురాణాలు కావాలి అంటే భగవద్గీత, విష్ణు సహస్రనామము, ఇవన్నీ మహాభారత అంతర్గతంగా అనేకమైన పురాణ విషయాలన్నింటినీ తీసుకొని యోగ తారావళి అంటూ యోగ శాస్త్రాన్ని, జ్ఞానాన్ని, అద్వైత వేదాంతాన్ని, అసలు ఈ సమస్తమైనటువంటి వేదాలు ఏ మూలకి తీసుకొని వెళ్తాయో మనల్ని ఆ కోణము మొత్తాన్ని ఆవిష్కరించినటువంటి మహాగురువులు ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు. ముప్పై రెండేళ్లలో మొత్తం యావత్ భారతావనిని ఇటు నుంచి అటు ఆ సేతువు నుంచి అంటే రామేశ్వరం దగ్గర నుంచి సీతాచలం, కాశ్మీరము, మానస సరోవరం దాకా కూడా మొత్తము సంచరించి కేదారము దగ్గర వారు కాలడిలో పుట్టినటువంటి వారు కేదారములో తనువుని ఇంకెవరికి కనిపించకుండా చేశారు. ఆయన కాలం చేశారా అంటే ఎవరు చెప్పలేరు. ఆయన తనువు అక్కడ అంతర్ధానం అయ్యేట్టుగా చేశారు. సశరీరంతో కైలాసం వెళ్ళారు అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి శంకర భగవత్పాదాచార్యుల వారు, అలాంటి సాక్షాత్తు మనందరికీ గురుస్వరూపమైన దక్షిణామూర్తి రూపులు, ఈ ఇరువురిని మనం తీసుకోవాలి. ఎందుకయ్యా అంటే మనందరికీ శంకరం చెప్పండి అమ్మా, శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు అక్షరాలు అయితే నేర్పించారు, కానీ సూత్రీకృతమైనటువంటి ఆ అక్షరాలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విధానం, మా శాస్త్రి గారు ఉన్నారు, వారు I specialist, వారి యొక్క విద్యని ఆ ఐలోకి వెళ్ళేట్టుగా స్పెషల్గా తీసుకొని వెళ్ళేట్టుగా సూత్రీకరించాలిగా చదువుకునేటప్పుడు అది చేసేటటువంటి వాళ్ళు ఆచార్యులు. అక్షరాలు అందరూ ఇస్తారు, దానిని ఒక సక్రమమైనటువంటి పద్ధతిలో, అంటే ప్రపంచంలో అంతటా గాలి ఉంది, కానీ అది మన టైర్లోకి వెళ్ళాలనుకోండి, దానికి ఒక సక్రమమైన సాధన ఉండాలి. అంతా గాలి ఉన్నా అది లోపలికి వెళ్ళే ఏర్పాటు చేయాలి. అలా విద్య అనేది, అక్షరం అనేది అంతటా ఉన్నా ఎవరిలోకి ఎలాంటి విద్య వెళ్ళాలి అనేటటువంటి సూత్రి. అంటే వ్యాసుల వారు మొత్తం అనంతమైనటువంటి భాండాగారాన్ని తీసుకొచ్చిస్తే ఆ భాండాగారాన్ని ప్రతి వాళ్ళ హృదయంలోకి వెళ్ళేట్టుగా ఒక శివానంద లహరిగా, ఒక సౌందర్య లహరిగా, ఒక శివ పంచాక్షరి స్తోత్రముగా, ఇలా అనేక స్తోత్రాలుగా, అన్ని విధాలైనటువంటి వాంగ్మయాలుగా ఆయన భాష్యాలు రాశారు. అందుకే శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం. ఒక ఆయన సూత్రం ఇచ్చారు. సూత్రం అంటే మనకేమర్థమవుతుంది? చాలా కష్టం. ఒక ప్రిన్సిపల్లో ఒక ఫార్ములా చాలా కష్టం. ఆ ఫార్ములాని డిరైవ్ చేయడము అనేది ఆచార్యుడు నేర్పిస్తారు. అలా ఫార్ములాని ఇచ్చినటువంటి వారు వ్యాసుల వారైతే, దాన్ని డిరైవ్ చేసి మనందరికీ అర్థమయ్యేట్టుగా ఇచ్చిన వారు శంకరాచార్యులు వారు.
ఆచార్య.
సూత్ర భాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః. కాబట్టి అలాంటి వ్యాసుల వారికి, అలాంటి శంకరాచార్యుల వారికి, అలాంటి కృష్ణ పరమాత్మకి, అలాంటి దక్షిణామూర్తికి, అలాంటి విష్ణుమూర్తికి మనమందరము ఈ వేదిక మీద నుంచి నమస్కారం చేసుకుందామని చెప్తూ ఈ శ్లోకం ఎందుకు చెప్తారంటే, నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం. అది ఈ వేదిక మీద ఎవరైనా కూర్చొని నాలుగు మంచి మాటలు చెబితే వాళ్ళని వ్యాసుల వారిలాగా చూడండి, అందులో నుంచి వచ్చే సరస్వతిని వ్యాసుల వారిలాగా గమనించండి అని ఆయన చెప్పారు. కాబట్టి ఇక్కడ కూర్చొని ఈ నాలుగు మాటలు నోట్లో నుంచి బయటకు వచ్చినాయి కాబట్టి మీరు చేసినటువంటి పూజ ఆ వ్యాసుల వారికి, ఆ శంకరులకే చెందాలి అని నేను కూడా మీతో కలిసి వారి పదపద్మాలకి నమస్కరిస్తూ నా